హైదరాబాద్లోని నారాయణగూడ కుబేర టవర్స్లో ఏర్పాటు చేసిన స్టార్9 న్యూస్ ఛానల్ నూతన కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని సంస్థ chairman retired DG doctor CN Gopinath Reddy, CEO Mohammed షాబుద్దీన్లతో కలిసి ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్పీకర్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా స్టార్9 న్యూస్ ఛానల్ కేబుల్ ప్రసారాలను అందిస్తూ ఈరోజు నూతన కార్యాలయం ఏర్పాటు చేసుకోవడం, ప్రారంభోత్సవానికి తాను రావడం సంతోషంగా ఉందన్నారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేందుకు వార్తా ప్రసారాలలో ఇతర సంస్థలతో పోటీ పడాలని ఆయన సూచించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో స్టార్9 రాణించాలని స్పీకర్ ప్రసాద్ కుమార్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా స్టార్9 యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు.
అరే అదేంటది?
ఉన్నా.
ఎక్కడైనా కనపడతాడు.
రా బానస.
కోశ విశ్వవేదాః స్వస్తి నష్టార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గంగా పార్వతీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున మహాస్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే రాజకీయే సకలదా దిగ్విజయమస్తు. తథాస్తు.
మన ఈశ్వర్, ఈశ్వర్.
చందు.
వచ్చి అప్పుడు ధ్యానం చేసుకో.
మైక్ లేదు, మెల్లగా మాట్లాడు. స్టార్9 నూతన భవన ప్రారంభోత్సవం సందర్భంగా నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన మా ప్రియమిత్రుడు ప్రీతం బాబు, మరి స్టార్9 టీవీ ఛానల్ చైర్మన్ గారు పెద్దలు గోపీనాథ్ రెడ్డి గారు, మరి అదేవిధంగా షాబుద్దీన్ గారు, మరి గారు, ఈ స్టార్9 టీవీ జితేందర్ గారు, ఈ టీవీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ స్టార్ TV9ను నేను కోరడం ఏంటంటే, ఇది 16వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భం కాబట్టి మీకు అనుభవం ఎక్కువ ఉంటుంది. మరి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేకుంటే ఎక్కడెక్కడ విఫలం అనిపిస్తే ప్రజలకు అనుకూలంగా ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో అవి టీవీల అద్దం బట్టి చూపించినట్టు చూపించాలని చెప్పి కోరుతూ, మరి అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, ఈ స్టార్ TV9 employment ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నది. దానికి కూడా ఈ స్టార్ TV9కి నేను వారికి కూడా అభినందిస్తున్నా. ఒక మన రాష్ట్రమే కాకుండా, భారతదేశమే కాకుండా విదేశాల్లో కూడా స్టార్ TV9ను వీళ్ళు పెట్టడము యాజమాన్యానికి మరొకసారి అభినందిస్తూ, ఇది అంచెలంచెలుగా ఇంకా ఎదగాలి, ఎదిగి మంచి పేరు తెచ్చుకోవాలి. దీంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you.
Chairman doctor Gopinath Reddy మాట్లాడుతూ ముందుగా సంస్థలో అన్ని స్థాయిలలో పనిచేస్తున్న సిబ్బందిని అభినందించారు. నూతన కార్యాలయంను అన్ని విధాలా తీర్చిదిద్దాలని ప్రతి ఒక్కరూ అంకితభావం, చిత్తశుద్ధితో పనిచేయాలని పిలుపునిచ్చారు.
వచ్చే ఆగస్టు నెలలో శాటిలైట్ ప్రసారాలు ప్రారంభిస్తామని ప్రకటించారు. వార్తా సేకరణను పటిష్టపరచాలని, అప్పుడే మన ఛానల్ను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మరింత ముందుకు తీసుకువెళ్లగలమని అన్నారు. ఇది మనందరి ఛానల్గా భావించి ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పనిచేయాలని సూచించారు. ఈ సంస్థలో పనిచేసేందుకు అనేక మంది ముందుకొస్తున్నారని చెప్పారు.
సీఈఓ మహమ్మద్ షాబుద్దీన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ నాణ్యమైన వార్తలు అందించాలని చెప్పారు. త్వరలోనే శాటిలైట్ ప్రసారాలను ప్రారంభిస్తున్నందున అందుకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పనిచేస్తూ సంస్థ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. నేటి నుంచి ఈ కార్యాలయం ద్వారా వార్తా ప్రసారాలను అందించడం జరుగుతుందన్నారు.
కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగినది. అలాగే ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి సంస్థను ముందుకు తీసుకెళ్లి రేపు వచ్చే నెలలో మన గౌరవ చైర్మన్ గారు డేట్ అనౌన్స్మెంట్ చేస్తారు శాటిలైట్ ప్రసారాల కోసము. ప్రతి ఒక్కరూ కష్టపడి ముందుకెళ్ళి దీన్ని మనం సక్సెస్ఫుల్గా చేసుకోవాలని కోరుకుంటాను. అలాగే మన సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క కరస్పాండెంట్ మండల స్థాయి, అసెంబ్లీ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కరూ మంచిగా పనిచేసి సంస్థకు మంచి గుర్తింపుతో పాటు వారు కూడా గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. మన సంస్థ ఇక్కడే కాకుండా అగ్రరాజ్యం అమెరికాలోని వాషింగ్టన్ DC, Boston, New Jersey ప్రధాన పట్టణాల్లో కార్యాలయాలు తెచ్చుకొని అక్కడ ప్రసారాలు ఇస్తున్నాము. అలాగే దుబాయ్లో, కెనడాలో మీరు చూస్తూనే ఉన్నారు స్టార్9 న్యూస్లో మన సంస్థ ఎక్కడెక్కడ వస్తున్నది. మీరు ప్రతి ఒక్కరు మంచిగా పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. మనం రాసే ప్రతి వార్తలో, మనం ఇచ్చే ప్రతి ఐటెంలో నీతి నిజాయితీ ఉండాలని, మంచితనంతో ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన ముఖ్య అతిథి స్పీకర్ గారు 2 మినిట్స్ వారు సందేశం ఇస్తారు.
ఈ కార్యక్రమంలో స్టార్9 సంస్థల నేషనల్ డైరెక్టర్లు ఆలే జితేంద్ర, జగదీశ్వర్ రెడ్డి, సామాజిక సేవకులు Preethim, national coordinator Sasibhushan Rao, desk coordinator P Prakash, news coordinator Kumar, AP state coordinator Dhanunjaya, Telugu రాష్ట్రాల కరస్పాండెంట్లు తదితరులు పాల్గొన్నారు.
మా సిఇఓ గారు షాబుద్దీన్ గారికి the credit fully goes to. దాని తర్వాత దీన్ని ఇంకా పై అంచెలకు తీసుకెళ్లాలని చెప్పేసి హ్యాపీగా ఇంట్రెస్ట్ చూపించి మా చైర్మన్ గారు గోపినాథ్ రెడ్డి గారు, అలాగే మా జితేందర్, మా డైరెక్టర్స్ మర్డర్ కష్టం డిపార్ట్మెంట్ అని ఓల్డ్ సిటీలో జరిగిన కొట్లాటలకు అప్పుడు సార్ వర్క్ యాజ్ సిఐ.
కంట్రోల్ చేశారు. అదేవిధంగా is having lot of rapport with all political parties, which is going to be backbone for our channel. So whatever we can get it done, Gopinath Reddy గారు, సాత్విక్ గారు వచ్చి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సో వాళ్ళు పెట్టిన కొన్ని కండిషన్స్ సార్ కూడా మాట్లాడాము. I don't know the ethics also, but వాళ్ళు చెప్పిన ప్రకారంగా ఎథిక్స్ పాటించుకుంటూ మనం వెళ్తే మాత్రం ఛానల్లో
సారే చిన్నగా మాట్లాడుతాను.
So I hope, I wish all of everybody and happy.
ముఖ్యంగా మన చైర్మన్ గారికి, మన CEO గారికి, అదేవిధంగా మన నేషనల్ డైరెక్టర్ గారికి అందరూ కూడా స్వాగతం పలుకుతూ, మనము హైదరాబాద్లో నూతన కార్యాలయం ఏర్పాటు చేసుకొని మరి మన సంస్థ ఎలా ముందుకెళ్ళాలనేది దిశగా అనేక సార్లు మనము రివ్యూ మీటింగ్స్ కానివ్వండి, సార్ యొక్క టెలికాన్ఫరెన్స్లు కానివ్వండి, జూమ్ మీటింగ్లు కానివ్వండి, అన్నీ తీసుకొని మన సంస్థ ఎలా ముందుకెళ్ళాలనే దిశగా వారు నిరంతరం ఆలోచిస్తూ మన అందరినీ ప్రేరేపిస్తూ పలు దేశాల్లో కూడా మన ఛానల్ ప్రసారాలు మొదలైనాయి. కాబట్టి మున్ముందు మనది ఛానల్ కూడా నంబర్ 1 ఛానల్ దిశగా అడుగులు వేయాలని, దానికి మీ అందరూ కూడా తోడ్పడాలని మరి ఈరోజు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా CEO గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.